హలో అందరికీ, ఇవేంటో తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ రూపంలో కా నాకైతే కామెంట్ చేసేయండి. వీటిని లక్ష్మీ కమలం అంటారు లేదా కృష్ణ కమలం అంటారు. ఎంత గుబురుగా వచ్చేసాయో కదా! మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర అనమాట, మెయిన్ డోర్ దగ్గర బయట పెట్టున్నారు. ఇవి లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. లక్ష్మీవారం శుక్రవారం కూడా ఎవరికి ఇవ్వరు. యాక్చువల్గా ఇవి నర్సరీ నుంచి నేను టూ టైమ్స్ తెచ్చాను. అలాగే మా ఆడపడుచు ఇంటి దగ్గర నుంచి కూడా తెచ్చి వేశాను. కాకపోతే కుళ్ళిపోయాయి, నా దగ్గర అయితే ఉండలేదు. కానీ ఈవిడకైతే ట్రబ్బు నిండా నిండిపోయి, ఇవి కాకుండా ఎక్స్టెన్షన్గా ఇంకా వచ్చేసాయి. చిన్న చిన్నగా వస్తే చిన్న చిన్న ట్రబ్బుల్లో కూడా వేసేసింది చూసారా, చిన్న చిన్న బౌల్లో. ఎంత గుబురుగా రావడానికి రీజన్ ఏంటని అడిగితే ఆవు పేడ కొంచెం కలిపిందంట ఇందులో. అవి వేసేటప్పుడు ఆవు పేడ కలిపిన తర్వాత ఇంకా గుబురుగా వెళ్ళిపోతున్నాయి. రూట్స్ అయితే ట్రబ్బు నిండా నిండుకొని ఉన్నాయి. మీకు ఎంతమందికి ఇవి తెలుసు కామెంట్ రూపంలో నాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా బాగున్నాయి కదా. వీటిని వాటర్ క్యాబేజ్ అని కూడా అంటారు. మీకు కూడా తెలుసా? మీరు ఎప్పుడైనా వీటిని పెంచారా? ఒకవేళ పెంచకపోతే ఈ విధంగా పెంచేయండి, సూపర్గా వచ్చేస్తాయి.